జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావడం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మూడో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు అన్న మాటలు మనం చదువుతున్నాం పిల్లరా. తన భక్తుని ద్వారా ఓ ప్రవచనాత్మపూర్వకమైన మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి నీకు అందిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, నువ్వు ఇన్నాళ్ళు బలహీనమైన పాత్రగా వాడబడి ఉంటే, ఒకవేళ నువ్వు ఇన్నాళ్ళు చేయి ప్రార్థనలు తక్కువ తక్కువ సమయాన్ని తక్కువ తక్కువ దీవెనను తీసుకొని ఉంటే, మరి ఇన్నాళ్ళు నువ్వు పడిన ప్రయాస అంతా ఇతరులకు అహాస్పాదంగా అంటే ఎగతాళికరంగా కానీ ఉంటే, వాక్యం చెబుతుంది, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ఈ రెండు మాటలు చెబుతున్న ముందు, నిజమే పాస్టర్ గారు, చాలా దినాలు చాలా ఏళ్ళు నా పరిస్థితి ఎలా ఉంది, నా ఆత్మీయత ఎలా ఉంది, నా విశ్వాసం ఎలా ఉంది అని నువ్వు అనుకుంటే, ఇంకో మాట నీకు నొక్కి చెప్పవలసిన మాట ఏంటంటే, సరే ప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా చేతిలో అన్నాడు. యెహోవా చేతిలో. ఒకసారి గమనించు, యేసయ్య చేతిలో నీవు ఉన్నావా? దేవునికి స్తోత్రం. కొందరు అంటూ ఉంటే మనం వింటూ ఉంటాం, చాలా ప్రార్థించాను సార్, జవాబు రాలేదు, చాలా ఉపవసించాను సార్, రెక్కలు డొక్కలు అయ్యాయి అంటారు. ఇదిగో ఆ సేవకుని చేత ప్రార్థన చేయించాను, ఈ సేవకుని చేత ప్రార్థన చేయించాను అన్న. నిజమే, వాళ్ళందరికీ చెప్పి ప్రార్థన చేయించటం అనేది తప్పు కాదు. కానీ నేను అంటాను, నువ్వు చేస్తున్నావా? నువ్వు మోకరించగలిగావా? నీ తండ్రి చేతులకు నిన్ను నువ్వు అప్పగించుకోగలుగుతున్నావా? అలా అప్పగించుకుంటే ఆయన నిన్ను భూషణం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. భూషణ కిరీటముగా నిన్ను వాడుకుంటాను, రాజకీయ మకుటముగా నేను నిన్ను వాడుకుంటాను అంటున్నా. ఒకసారి ఆలోచిద్దాం, మనకు అర్థం అవడానికి ఒక చిన్న మాట. ఒకప్పుడు మోషే దేవుని చేతిలో లేడు, ఐగుప్తు ఫరో రాజు చేతిలో ఉన్నాడు. మంచి విద్యగాడు, మంచి ఇంజనీర్ కూడా అనుకుందాం. కానీ ఎవరికి ఉపయోగం, ఎంతమందికి ఉపయోగం గమనిద్దామా? ఆ గోషోను కోట కోట కట్టడానికి మాత్రమే ఉపయోగపడ్డాడు. అయితే అదే మోషే మిద్యాను అరణ్యానికి వెళ్ళిన తర్వాత నలభై ఏళ్ళు పోషింపబడిన తర్వాత దేవుని చేతిలో పడ్డాడు. దేవుని చేతిలో పడితే ఆరు లక్షల ప్రజలకు నాయకుడయ్యాడు. నేడు నేను, మీరు, మనం చెప్పుకోదగినంత సాత్వికుడని దేవుని చేత సాక్ష్యం పొంది, ఏమండి, బైబిల్ గ్రంథమే నా సేవకుడైన మోషే ద్వారా పలికిన ఆజ్ఞలని రాయేలాగా దేవుని చేతిలో భూషణంగా వాడబడినట్లు మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని చేతిలోకి నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ జీవితం కూడా దేవుడు అనుకునే ఉద్దేశాల పూర్వకంగా నిన్ను దీవెనకరంగా, ఉపయోగకరంగా, వా రాజకీయ మకుటంగా ప్రభు వాడుకుంటాడు అన్నది అక్షరాల నిజం. మరి ఏ స్థితిలో నువ్వు వాక్యం వింటున్నావో ఒకసారి ఆలోచించు. దేవుని చేతికి నీ జీవితాన్ని అప్పగించు. ఖచ్చితంగా దేవుడు భూషణ కిరీటముగా వాడుకును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరూ నా మీరు పలికిన మాట ఇదిగో, యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటముగా నేను నిన్ను వాడుకుందునని మీరు సెలవిస్తున్నారు. తండ్రి, చిన్ని చిన్ని పొరపాట్లు సరిచేసుకుని నీ చేతికి అప్పగించుకునే నీ పిల్లలను మీరు దీవించి లేవనెత్తి మీ చేతిలో కావలసిన పాత్రగా వాడుకొని మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.